క్షయవ్యాధి నివారణకు ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేస్తుందని, వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత బాధితులకు పారితోషికం అందించడం జరుగుతుందని జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటేశ్వర్లు అన్నారు. ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా ఒంగోలు కలెక్టరేట్ నుంచి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జెండా ఊపి ప్రారంభించారు. క్షయవ్యాధి నిర్మూలనకు ప్రత్యేకమైన అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు మందులు ఉచితంగా అందించడం జరుగుతుందని DM&HO అన్నారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వ్యాధి నిర్ధారణ కోసం పరీక్షా కేంద్రాలను కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. వ్యాధి నిర్ధారణ కొరకు తప్పనిసరిగా రక్త పరీక్ష, కళ్ళె పరీక్ష చేయించుకుని వ్యాధి నిర్ధారణ అయితే 6 మాసాల పాటు మందులు వాడితే పూర్తిగా వ్యాధి తగ్గుతుందని, ఇది అంటువ్యాధి కనుక గుర్తించిన వెంటనే ఆ కుటుంబ సభ్యులతో సహా రక్త పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ప్రభుత్వం ఇచ్చే పారితోషికంతో మంచి ఆరోగ్యంగా ఉండేందుకు ఉపయోగపడుతుందని, ప్రభుత్వం ఇచ్చే సహాయ సహకారాలు అందుకొని వ్యాధి నిర్మూలించుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో క్షయవ్యాధి జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ వాణి, వైద్య అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వైద్యం చేయించకుంటే ప్రమాదము సోదరా, టీబీ జబ్బురా అంటువ్యాధిరా, వైద్యం చేయించకుంటే ప్రమాదము సోదరా.
దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే మనకి టీబీ లక్షణాలు ఉన్నటువంటి సభ్యులు అంటే ప్రజల్లో ఉన్నారో వారందరికీ కూడా CBNAAT, TrueNat అనే టెస్టుల ద్వారా వారిని డయాగ్నోసిస్ చేసి మనకున్నటువంటి జిల్లాలో ప్రతి సెంటర్లోనూ ప్రతి కేంద్రంలోనూ ఈ పరీక్షలు నిర్వహించడానికి అన్ని అనువైన సాధనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వీరు వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత పూర్తిగా తగ్గేందుకు వారికి ఉచితమైన మందులన్నీ కూడా సరఫరా చేయటం, అదేవిధంగా ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ప్రతిఫలాన్ని వారికి అందచేయటం, అదేవిధంగా న్యూట్రిషన్కి సంబంధించి వారికి తగిన కిట్లన్నీ కూడా వారికి ఉచితంగా అందజేసి వారి ఆరోగ్యాన్ని పూర్తిగా నయమయ్యేంత వరకు చూసి, అదేవిధంగా తదుపరి కాలంలో కూడా సాధారణమైనటువంటి జీవితాన్ని గడపడానికి ప్రభుత్వం తరఫు నుండి ట్యూబర్క్యులోసిస్ కంట్రోల్ యూనిట్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది.
ఈ విషయంలో మీడియా మిత్రులందరూ కూడా ప్రజలకు తెలియచేసి 3 వారాల కన్నా దగ్గు ఎక్కువ ఉండటం, అదేవిధంగా దగ్గు వచ్చినప్పుడు కళ్ళలో రక్తం పట్టడం, అదేవిధంగా 3 నెలల్లో 5 నుండి 10% బరువు తగ్గటం, తర్వాత చెమటలు పట్టడం, ఇటువంటి లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే వెను వెంటనే అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బందికి తెలియచేసి ట్రూనాట్ కానీ సిబినాట్ కానీ ఈ పరీక్షలు చేసుకొని వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత మందులన్నీ కూడా క్రమం తప్పకుండా వాడుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా వారికి తెలియచేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను.